హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ వన్ థర్టీ వన్. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీరందరూ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ త్వరగా వస్తాయి. అలానే నేను కొత్త స్టోరీ ఒకటి పోస్ట్ చేశాను, భర్తకు బుద్ధి వచ్చేలా చేసిన భార్య అని. ఆ స్టోరీ మీ అందరికీ నచ్చుతుంది అని ఆశిస్తున్నాను. ఈ స్టోరీ వినేవాళ్ళు ఆ స్టోరీ కూడా విని మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. లైక్స్ అండ్ షేర్ చేస్తూ మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అప్పుడు నేను పడే బాధ ఏంటో, నా మనసులో ఉండే భావం ఏంటో నీకు అర్థమవుతుంది అని విహాన్ని అతని ప్రవర్తనని తలుచుకుని కన్నీళ్లు పెట్టుకుంటూనే ఎప్పటికో తెల్లవారుజామున నిద్రలోకి జారుకుంటుంది హారిక. తను ఏ టైంలో పడుకున్నా సరే రోజు తను లేచే టైంకి మెలకువ వచ్చేస్తుంది ఆమెకి. దాంతో మెల్లిగా కళ్ళు తెరిచి తను ఎక్కడ ఉందో ఒకసారి చుట్టూ చూసిన హారికకి రాత్రి జరిగింది మొత్తం గుర్తురాగానే ఆమె కళ్ళు మళ్ళీ కన్నీటితో నిండిపోతాయి. తన తప్పు ఏమీ లేకపోయినా సరే తన బావ ప్రతిసారి తనని అలా మాటలతో నిందించడం ఆమె మనసు తట్టుకోలేకపోతుంది. కానీ ఏదో ఒకరోజు తన బావ తనని తన మనసుని అర్థం చేసుకుని తనతో సంతోషంగా ప్రేమగా ఉండకపోతాడా అన్న ఆశతో ఆమె ప్రతిరోజు ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. ఈరోజు కూడా అలానే తన బావ మనసు త్వరలోనే మారి తనని అర్థం చేసుకుని తనతో ప్రేమగా ఉండాలని కోరుకుంటూ తన కన్నీటిని తుడుచుకుని చేతికి అయిన గాయం వెంక ఒకసారి చూస్తుంది. ఆ మోచేతి దగ్గర అంతా ఎర్రగా మారిపోయి రక్తం గూడు కట్టినట్టుగా అయి ఉంటుంది. దానిని చూసిన చిన్నగా నిట్టూర్చి మెల్లిగా పైకి లేచి బాల్కనీ డోర్ ఓపెన్ చేసుకుని రూమ్లోకి వెళ్తుంది. తను రూమ్లోకి వెళ్ళేసరికి రూమ్లో విహాన్ జాడ ఎక్కడా కనిపించలేదు. దాంతో అతను ఉదయాన్నే లేచి జిమ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు అని అర్థం చేసుకుని గబగబా వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఫాస్ట్గా కిందకి వెళ్ళిపోతుంది. ఈ మధ్య జానకి గారి నేపథ్యంలో హారిక లిఫ్ట్ కూడా ఉపయోగించడం నేర్చుకుంది. కానీ ఆమె ఎక్కువగా లిఫ్ట్ని వాడకుండా మెట్లనే వాడుతుంది. అప్పుడప్పుడు అత్యవసరం అనుకుంటే తప్ప లిఫ్ట్ వాడదు. కిందకి వెళ్ళిన హారిక ఫాస్ట్గా విహాన్ కోసం ప్రోటీన్ షేక్ ప్రిపేర్ చేస్తుంది. దానిని తీసుకుని నేరుగా విహాన్ జిమ్ రూమ్ దగ్గరికి వెళ్తుంది. అప్పటికే విహాన్ జిమ్ రూమ్లో సీరియస్గా కసరత్తులు చేస్తూ ఉంటాడు. ఆల్మోస్ట్ విహాన్ వర్కౌట్స్ పూర్తయ్యేలోపు హారిక ప్రోటీన్ షేక్ తీసుకుని అతని ముందుకు వెళ్ళి నిలబడుతుంది. ఆమెని చూడకముందే ఆమె పట్టీల చప్పుడు ఆమె రాకని తెలియజేయడంతో రాత్రి జరిగింది గుర్తుకు వచ్చిన విహాన్ కనీసం తలపైకెత్తి ఆమె వంక చూడను కూడా చూడడు.
ఆమె ఎంతసేపు ప్రోటీన్ షేక్ బాటిల్ పట్టుకుని అక్కడే నిలబడినా సరే తల ఎత్తి తన వైపు చూడని భర్త వైపు బాధగా చూస్తూ, ఏమండి ఇంకా మీ ఎక్సర్సైజులు చేయడం పూర్తి కాలేదా అని చిన్నగా అడిగింది. ఆమె అలా అడిగినా సరే విహాన్ నుండి ఎలాంటి సమాధానం రాలేదు. హారిక మాత్రం అతను ఏమైనా చెప్తాడేమో అని అతని వంకే చూస్తూ ఉంటుంది. కానీ విహాన్ ఒక్క మాట కూడా మాట్లాడడు. ఆమె వైపు తల తిప్పి కూడా చూడడు. ఇంకో పది నిమిషాల పాటు తన ఎక్సర్సైజులు పూర్తి చేసుకుని తల కూడా తిప్పకుండా విసురుగా ఆమె చేతుల్లో ఉన్న ప్రోటీన్ షేక్ బాటిల్ తీసుకుని గడగడా తాగేసి బాటిల్ పక్కన పడేసి నేరుగా లిఫ్ట్లో తన రూమ్కి వెళ్ళిపోతాడు. విహాన్ ప్రవర్తనను బట్టి అతనికి తన మీద చాలా కోపం వచ్చిందని అర్థమవుతుంది హారికకి. కానీ ఆ డ్రెస్ విషయంలో మాత్రం ఆమె ఎందుకో సముఖంగా లేకపోవడంతో ఆ విషయం గురించి పెద్దగా పట్టించుకోదు. కాకుంటే తన బావ తనతో మాట్లాడితే క్షమాపణలు చెప్పాలి అని మాత్రం అనుకుంటుంది. అంతేకాక తన కోసం ఇంకెప్పుడు అలాంటి డ్రెస్సులు తేవద్దు అని కూడా చెప్పాలి అనుకుంటుంది మనసులో. విహాన్ అక్కడి నుండి వెళ్ళిపోవడంతో ఇంకా అక్కడ తను ఉండి చేసేది ఏమీ లేక తను కూడా ఆ గదిలో నుండి కింద ఫ్లోర్లో ఉన్న కిచెన్లోకి వెళ్ళిపోతుంది. కిచెన్లోకి వెళ్ళి విహాన్ కిందకి వచ్చేలోపు అతనికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడంలో బిజీగా మారిపోతుంది. ఈ మధ్య ఎక్కువగా జానకి గారే ఉదయాన్నే పూజ పూర్తి చేయడంతో హారిక కేవలం ఫ్రెష్ అయ్యి కిందకి రాగానే దేవుని గదిలో దండం పెట్టుకుని ప్రోటీన్ షేక్ ప్రిపేర్ చేసుకుని విహాన్ దగ్గరికి వెళ్ళడం అలవాటుగా మారిపోయింది. ఎప్పటిలానే హారిక బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం పూర్తయ్యేలోపే విహాన్ రెడీ అయ్యి అక్కడికి వచ్చేస్తాడు. విహాన్ రాగానే పనమ్మాయి వెళ్ళి జానకి రఘురాం గారిని కూడా పిలవడంతో అందరూ కలిసి ఒకేసారి టిఫిన్ తినడం పూర్తి చేస్తారు. కనీసం అప్పుడు కూడా విహాన్ ఒక్క మాట కూడా మాట్లాడడు. హారిక వైపు చూడను కూడా చూడడు. కనీసం రోజు ఆమె వైపు కోపంగా చూస్తూనో చులకనగానో సరదాగానో ఏదో ఒకటి ఒక మాట అయినా మాట్లాడుతూ ఉండేవాడు. కానీ ఈరోజు మాత్రం అలాంటివి ఏమీ లేవు. సైలెంట్గా తినేసి తన ల్యాప్టాపు బ్యాగు ఫోన్ తీసుకుని వాళ్ళ మమ్మీ డాడీకి బాయ్ చెప్పి అక్కడ నుండి ఏదో అర్జెంట్ వర్క్ ఉన్నట్టు హడావిడిగా వెళ్ళిపోతాడు. మళ్ళీ ఎక్కడ నిదానంగా ఉంటే హారికాకి బాయ్ చెప్పకుండా వెళ్తున్నావేమి అని తల్లి తండ్రి క్వశ్చన్ చేస్తారని అలా వెళ్ళిపోయాడనమాట. అలా ఒక నాలుగు రోజులు గడిచిపోయాయి. ఈ నాలుగు రోజుల్లో కూడా విహాన్లో ఎలాంటి మార్పు రాలేదు. హారిక ఎంతగా ప్రయత్నించినా ఆమెతో ఒక మాట కూడా మాట్లాడలేదు. ఆమె వైపు కన్నెత్తి చూసింది లేదు. తను తన మమ్మీ డాడీ ఉన్నప్పుడు మాత్రం ఆమెతో మాట్లాడుతున్నట్టు బిల్డప్ ఇస్తాడే తప్ప ఒక మాట కూడా మాట్లాడడు. ఆమె అసలు విషయం ఎలానూ వాళ్ళ ముందు బయట పెట్టలేదు కాబట్టి అతను వాళ్ళ మధ్య ఏమీ లేనట్టు అంతా నార్మల్గానే ఉన్నట్టు మేనేజ్ చేస్తుంటే ఆమె కూడా అతనికి సపోర్ట్ చేస్తుంది.
విహాన్ తన వైపు ఒకసారి కూడా చూడకుండా, తనతో కనీసం ఒక మాట కూడా మాట్లాడకుండా అలా అంటీ ముట్టనట్టుగా ఉంటుంటే హారిక మనసంతా బాధగా మారిపోతుంది. తను ఎన్నోసార్లు విహాన్కి క్షమాపణ చెప్పాలని ప్రయత్నం చేస్తుంది. కానీ అతను ఆమెకి ఆ అవకాశం కూడా ఇవ్వడు. హారిక తన బావతో కలిసి ఒకే ఇంట్లో ఒకే గదిలో ఉన్నా సరే విహాన్ని చాలా మిస్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతుంది. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఏదో ఒక వంకతో విహాన్ ఆమెతో తిడుతూ అయినా సరే ఏదో ఒక సమయంలో మాట్లాడుతూ ఉండేవాడు. కానీ ఈ గత నాలుగు రోజుల నుంచి అతని చూపుకి మాటకి ఆమె నోచుకోకపోవడం అనేది ఆమెకి చాలా బాధాకరంగా ఉంది. అలా వాళ్ళ మధ్య కాలం గడుస్తుండగా ఒకరోజు రాత్రి డిన్నర్ చేస్తున్న సమయంలో జానకి రఘురామ్ గారు ఇద్దరు, విహాన్, నేను మీ మమ్మీ ఒక నిర్ణయం తీసుకున్నాము. ఈ విషయానికి నువ్వు నో చెప్పడానికి వీల్లేదు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అందుకే మేము జర్మనీ వెళ్ళే లోపే ఈ ఏర్పాట్లు అన్నీ చేయాలి అనుకుంటున్నామంటారు. వాళ్ళ మాటలు విన్న విహాన్ వెంటనే, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు డాడ్ అని సూటిగా ప్రశ్నిస్తాడు. అదే విహాన్, మీ ఇద్దరి రిసెప్షన్ గురించి మాట్లాడుతున్నారు మీ డాడీ. ఇప్పటికే మీ మ్యారేజ్ అయ్యి మూడు నెలల పైనే అవుతుంది. మీ పెళ్ళైన వన్ మంత్ లోపే రిసెప్షన్ ఏర్పాటు చేద్దామంటే నువ్వే ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, నాకు అస్సలు టైం లేదు, బిజీగా ఉన్నాను అంటూ లేట్ చేస్తూ వచ్చావు. కానీ నువ్వలా మాటలు చెబుతూనే ఉన్నావు. కాలం మూడు నెలలు గడిచిపోయింది. ఇప్పటికే మీ డాడీని ఈ బిజినెస్ సర్కిల్లో వాళ్ళందరూ ఏంటి మీ కోడల్ని మాకు చూపించరా, పెళ్ళి ఎలానో అక్కడ ఎక్కడో దూరంగా వెళ్ళి చేసుకున్నారు, కనీసం రిసెప్షన్ ఏర్పాటు చేసి అయినా మీ కోడల్ని చూసే అదృష్టం మాకు కలిగించరా అంటూ సెటైర్స్ వేస్తూ ఉన్నారంట. వాళ్ళు అంటున్నారు అని కాదు, కానీ నాకు మాత్రం ఉంటుంది కదా, మన రిలేటివ్స్తో పాటు మన బిజినెస్ మ్యాన్స్ అందరినీ పిలిచి ఒక దగ్గర గ్యాదర్ చేసి రిసెప్షన్ ఏర్పాటు చేసి మన కోడల్ని అందరికీ పరిచయం చెయ్యాలి అని. ఎలానో ఇంకో వారం పది రోజుల్లో మేము జర్మనీ వెళ్ళిపోవాలి. వన్స్ జర్మనీ వెళ్ళిపోయిన తరువాత ఈ రిసెప్షన్ అన్నీ ఆగిపోతాయి. అందుకే మేము వెళ్ళేలోపే మీ రిసెప్షన్ ఏర్పాటు చేసి మన ఇంటి కోడలిగా అందరికీ పరిచయం చేసే వెళ్ళాలి అనుకుంటున్నాము అంటూ తన నిర్ణయాన్ని చెప్తారు. అప్పటికే హారిక మీద ముందు కంటే కూడా ఇంకొంచెం ఎక్కువ నెగటివ్ ఫీలింగ్ కలిగిన విహాన్కి ఆ మాటలు అస్సలు మింగుడు పడవు. ఈ పల్లెటూరు మొద్దుని పెళ్లి చేసుకోవడమే నా కర్మ అని నేను ఫీల్ అవుతుంటే దీన్ని నా భార్యగా ఈ ప్రపంచం మొత్తానికి పరిచయం చేయాలి అంట. ఎప్పటికీ ఒక విలేజ్ గర్ల్ పెళ్లి చేసుకున్నాను అని అందరూ నా వెనక కామెడీలు చేస్తున్నారు. ఇప్పుడు దీనిని, దీని జిడ్డు మొహాన్ని, దీని బీసీ కాలం నాటి అలవాట్లు పద్ధతుల్ని కానీ చూశారంటే నన్ను నిజంగా ఒక వెర్రిపప్ప అని అనుకుంటారు. అవసరమా నాకు ఈ కర్మ? ఎలానో తప్పక దీని మెడలో తాళి కట్టి దీన్ని ఈ ఇంటి కోడలిగా తీసుకొచ్చాను కదా, అది సరిపోదా? ఇప్పుడు మళ్ళా తగ్గుతున్నా అమ్మ అంటే ఏమిటి, ప్రపంచాన్ని మొత్తానికి పరిచయం చెయ్యాలా? అది చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు.
వాళ్ళు తమ అభిప్రాయాన్ని చెప్పినా సరే విహాన్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండడంతో, ఏంటి విహాన్, మేము రిసెప్షన్ గురించి మాట్లాడితే నువ్వు ఏమీ సమాధానం చెప్పడం లేదు అని మళ్ళీ అడిగారు రఘురాం జానకి గారు. తన బావ ఎందుకు మౌనంగా ఉన్నాడో, అతని మనసులో ప్రస్తుతం ఏమనుకుంటున్నాడో కాస్తో కూస్తో అర్థమైన హారిక విరక్తిగా నవ్వుకుంటూ, ఎందుకు అత్తయ్య మామయ్య మీరు ఇలాంటివన్నీ చెప్పి బావ మనసుని బాధ పెడుతున్నారు? బావకి నేనంటే అసలు ఇష్టమే లేదు. నన్ను పెళ్లి చేసుకోవడం అంటే ఇష్టం లేదు. నాతో కలిసి కాపురం చేయడము నచ్చదు. అలాంటి మనిషి నన్ను తన భార్యగా వాళ్ళ స్నేహితులందరికీ పరిచయం చేయాలి అంటే కష్టమే కదా. మీరేమో ఇవేమీ తెలియకుండా ఏవేవో చేయాలి అనుకుంటున్నారు. నేనేమో మీతో ఇవన్నీ చెయ్యొద్దు, అవసరం లేదు అని చెప్పలేను. నేను అలా చెప్పినా ఎందుకు ఏమిటి అని వంద ప్రశ్నలు వేస్తారు. వాటికి సమాధానం నా దగ్గర లేదు. అందుకే జరిగేవి చూస్తూ ఉండడం తప్ప ఏమీ చేయలేకున్నాను అనుకుంటూ విహాన్ రఘురాం జానకి గార్ల వైపే చూస్తూ ఉంటుంది. విహాన్ మాత్రం ఒకసారి డీప్గా బ్రీత్ తీసుకుని వదిలి, తనకిప్పుడు రిసెప్షన్ ఇష్టం ఉన్నా లేకున్నా సరే తన మామ్ డాడ్ ఒకసారి డెసిషన్ తీసుకున్న తరువాత అందులో ఎలాంటి మార్పు ఉండదని తెలిసిన అతను తను నో చెప్పి మళ్ళీ వాళ్ళ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేడని భావించి, ఓకే మమ్మీ డాడీ, మీ ఇష్టం వచ్చినట్టే చేద్దాము, మీరే ఏదో ఒక రోజు ప్లాన్ చేయండి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి అక్కడ నుండి తన రూమ్కి వెళ్ళిపోతాడు. విహానేమో తను తెచ్చిన డ్రెస్ వేసుకోకుండా ఉన్నందుకు హారిక మీద ముందు కంటే ఎక్కువ కోపంతో ఉంటూ అసలు మాట్లాడడమే మానేశాడు. ఇక్కడ రఘురాం జానకి గారేమో హారిక విహాన్లకి రిసెప్షన్ జరిపించాలి అని ఏర్పాట్లు చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఆ తరువాత ఆ రిసెప్షన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe. Thanks for watching.